హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 5 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. కలింగర్లో అయితే చాలా గడ్డి అయితే ఉన్నింది కదా, ఇంకా గడ్డి కలింగర్ అయితే మనకు చాలా లాస్ అయిపోయింది. నేను మీకు వీడియో కూడా చూసినారు కదా మీరు, చాలా లాస్ అయిపోయింది కాబట్టి ఇంక మళ్ళీ కలింగరే పెడితే ఇంకా లాస్ అయిపోతాం మనకైతే. ఇప్పుడైతే టమోటా పెట్టాలనుకున్నాం. టమోటా కూడా చాలా ఎక్కువ మంది నాటుతున్నారు. ఇప్పుడు కూడా ఏం వస్తుందో ఏం లేదో మాకైతే నమ్మకం అయితే ఉండదనమాట. ఇంకా టమోటా అయితే ఏందో కొంచెం పెట్టుబడి కొంచెం 30-40 వేలు అన్నా అవుతుంది, అంత తక్కువేం ఉండదు. కానీ టమోటానే మేలు అనుకుంటున్నాను నేనైతే. కలింగర్ అయితే 3-4 లక్షలు అయినా కూడా మనకి ఏం పంట అయితే 50,000 కూడా సరిగ్గా రాలేదు కాబట్టి టమోటానే బాగుంటుందని. ఇంక ఈ పేపర్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి గడ్డి పీకిచ్చేసి దీంట్లోనే టమోటా పైరు అయితే తెద్దాం అనుకున్నాం. టమాటా పైరు అయితే ఇంకా పోపి లేదు, పోపి చేసి టమోటా అయితే నాటుదాం అనుకున్నాం ఈ పేపర్లోనే. ఇంకా ఇదైతే చూపిస్తున్నా చూడండి. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు, 5 మంది వచ్చినారనమాట. నేను 3 రోజుల నుంచి 5 మంది కూలోళ్ళు పీకుతూనే ఉన్నారు. ఇంక ఈ రోజు కూడా ఏమవుతుందో ఏమైపోతుందో ఏం లేదో, ఇంక ఈరోజు కూడా అయిపోదు అనుకుంటా. 5 మంది అయితే వచ్చినారు కూలోళ్ళు, ఏమైపోతుందో ఏం లేదో. ఇంకా బూ అయితే తింటున్నారు వాళ్ళు. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మేము బూ తింటేనే పోతాము అంటారు కూలోళ్ళు కూడా. ఇప్పుడు ఎక్కువ పని చేయరు అనమాట, ఎండలు ఎక్కువగా అయిపోయి. ఇంకా మనకైతే రైతులకైతే నష్టాలే తప్ప లాభాలు ఏమి ఉండవు కాబట్టి ఇంకా తెలిసిన ప్రతి ఒక్క రైతుకి తెలిసిందే కదా ఇదైతే, నా లాభాలు ఏమి ఉండవు, అన్నీ నష్టాలే అని. ఇంకా నష్టపోతుంటాం కాబట్టి ఇంక ఎట్లయినా కూడా మనము సర్దుకుపోవాలి కాబట్టి ఇంకేదో చేపించాల్సిందే రైతులు. ఇంకా మనం పోయి టౌన్లో సిటీల్లో పని చేసుకునే కాబట్టి మనమైతే భూమి నమ్ముకొని బతుకుతున్నాం కాబట్టి ఏదో కష్టం చేయాల్సిందే కాబట్టి ఇంకా అంతా పీకి చేసి టమోటా అయితే పెడదాం అనుకుంటాం. మీరు కూడా ఎంతమంది రైతులు టమోటా పెడుతున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు వర్షాలు జూన్ నుంచి ఎక్కువగా ఉన్నాయంటున్నారు, ఏముంటాయో ఏం లేదు అదైతే మనకు తెలియదు కాబట్టి ఇంకా నాటేసుకుంటున్నాం.